ప్రజా మద్దతు పొంగూరు నారాయణకే ఉందని ఆయన కుమార్తె పొంగూరు సింధూర అన్నారు. ఆమె నెల్లూరులో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అన్ని వర్గాల మద్దతు పొంగూరు నారాయణకు అలాగే తెలుగుదేశం పార్టీకి ఉన్నాయని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. ప్రజా మద్దతు పొంగూరు నారాయణకే ఉందని ఆయన కుమార్తె పొంగూరు సింధూర అన్నారు. ఆమె నెల్లూరులో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అన్ని వర్గాల మద్దతు పొంగూరు నారాయణకు అలాగే తెలుగుదేశం పార్టీకి ఉన్నాయని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ తెలుసు, గత టూ టు త్రీ మంత్స్గా నేను నెల్లూరులో డిఫరెంట్ డివిజన్స్లో తిరుగుతున్నాను అండ్ డిఫరెంట్ పీపుల్ని మీట్ అవుతున్నాం. అది ఒక చిన్న పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, లేకపోతే ఒక బిజినెస్ పీపుల్ కావచ్చు, లేకపోతే నైన్ టు సిక్స్ జాబ్ చేసే వాళ్ళు కావచ్చు, స్కూల్ టీచర్లు కావచ్చు, లేకపోతే రిక్షా పుల్లర్స్ కావచ్చు, ఇట్లా వేరియస్ లెవెల్స్ మనుషుల్ని కలుస్తున్నాము. అట్లా డిఫరెంట్ పీపుల్ని కలిసినా కూడా వాళ్ళందరూ ఒకటే చెప్తున్నారు, మేము ఓటేసేది టీడీపీకి కాదు, వేసేది కూడా అది ఒక్క విషయమో రెండు విషయాల్లో చూసి కాదమ్మా, పాస్ట్ లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతోంది, ఫ్యూచర్ లో ఏం జరగబోతోంది, ఆ క్లారిటీ ఉంది కాబట్టే మేము టీడీపీకి ఓటేయబోతున్నాము. పాస్ట్ లో నారాయణ గారు ఆల్దో ఇక్కడ నుంచి నెల్లూరు నుంచి ఎమ్మెల్యే కాకపోయినా కూడా ఐదు వేలకు పైగా నిధుల్ని నెల్లూరుకి తీసుకొచ్చి, కేవలం తను ఇక్కడ పుట్టారు కాబట్టి నెల్లూరు మీద ఉన్న అభిమానంతో నెల్లూరు ఎట్లయినా డెవలప్ అవ్వాలి అన్న ఆ కసితో ఐదు వేలకు పైగా నిధులను ఇక్కడ తీసుకొచ్చి మనకి చే I mean expect చేయని డెవలప్మెంట్ని ఒక ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ గా జరగని డెవలప్మెంట్ చేశారు. అది రోడ్లు అయితే కానివ్వండి, లేకపోతే అండర్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితే కానివ్వండి, ఇల్లు అలాట్ చేయడానికి కట్టించడం అయితే కానివ్వండి, పార్కులు కానివ్వండి, ఏదే ఏదైతే మేము ఎక్స్పెక్ట్ చేయలేదో అవన్నీ చేశారు. దానివల్ల ఇప్పటికి కూడా మేము ఆ సదుపాయాలను ఎంజాయ్ చేస్తున్నాము, మా నెక్స్ట్ జనరేషన్ పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తున్నారు. అదే ప్రజెంట్ తీసుకుంటే తను స్టార్ట్ చేసిన ఇంత మంచి వర్క్ని చివరికి అన్నా క్యాంటీన్ లాగా లాంటి ఫుడ్ పెట్టే ఆ అద్భుతమైన వర్క్ని కూడా ఈ గవర్నమెంట్ నాశనం చేసింది. అంతేకాకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇలాంటి పనులు అయితే ఒక ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ అయిపోయి ఉన్నా కూడా వాటిల్ని ఆపేశారు, చాలా దుర్మార్గంగా ఆపేశారు. అది మేము తట్టుకోలేకపోతున్నాము. అలాగే బేసిక్ ఎమ్యూనిటీస్, అది ఒక ఎలక్ట్రిసిటీ కావచ్చు, లేకపోతే పెన్షన్లు కావచ్చు, లేకపోతే ఉప్పు పప్పులు కావచ్చు, లేకపోతే బస్సు యొక్క ఛార్జీలు కావచ్చు, అలాంటివన్నీ కూడా పెంచడం వల్ల సామాన్యులు, నిరుపేదలు కూడా ఇబ్బంది పడుతున్నారు. అదే ఫ్యూచర్కి వచ్చినట్టయితే మేము చంద్రబాబు నాయుడు గారు ఎట్లా అయితే హైదరాబాద్ని ఒక మోడల్ సిటీగా కంట్రీలో డెవలప్ చేశారో అదే విజన్ ఉన్న పర్సన్ అలాంగ్ విత్ నారాయణ గారు లాంటి మంచి హార్డ్ వర్క్ విజన్ ఉన్న పర్సన్తో కలిసి మాకు నమ్మకం ఉంది, వాళ్ళు డెఫినెట్ గా టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు చేసిన దానికన్నా ఇంకా బెటర్ గా చేస్తారు. వాళ్ళు స్టార్ట్ చేసిన వర్క్స్ అన్ని ఫినిష్ చేస్తారు. ప్లస్ మాకే కాదు, మా ఫ్యూచర్ జనరేషన్ కావాల్సిన వర్క్స్ కూడా ఒక next thirty years forty years వరకు ఉండిపోయేలాగా క్వాలిటీ వర్క్స్ వాళ్ళు చేయిస్తారని మాకు నమ్మకం ఉంది. సో ఇలా పాస్ట్ చూసాము, ప్రెసెంట్ చూస్తున్నాము, ఫ్యూచర్ కూడా చూసుకొని మేము డెఫినెట్ గా టీడీపీని గెలిపించుకుంటాము, మంచి మెజారిటీగా గెలిపించుకుంటామని వాళ్ళ కాన్ఫిడెన్స్ మాకు వ్యక్తం చేస్తున్నారు. ఆ కాన్ఫిడెన్స్ తోనే మేము కూడా గట్టిగా రోజు ఈ క్యాంపెయిన్ అన్నది పికప్ చేయడం అనేది జరుగుతుంది.
మన నారాయణ సార్ గురించి ప్రతి ఒక్క ఇంట్లో, ప్రతి ఒక్క డోర్ టు డోర్ ఏడకి పోయినా సింధు మేడం గారు నారాయణ సార్ తరపున ఆమె వచ్చింది క్యాన్వాస్ చేయడానికి. ఏ ఇంటికి పోయినా అమ్మ మేము మీకే, నారాయణ సార్కే, తెలుగుదేశం గెలిపిస్తాం, చంద్రబాబు నాయుడిని సీఎం చేస్తాం, మీరు పదే పదే తిరగాల్సిన పని లేదని కూడా చెప్తున్నారు వాళ్ళు. కానీ మా కృషి మేము చేయాలి కదా అని సింధు మేడం గారు చెప్తున్నారు వాళ్ళకి. ఇదే విధంగా చాలా ఉత్సాహంతో, చాలా పట్టుదలతో ఆమె తిరుగుతున్నారు. మాకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని, భారీ మెజార్టీ మా నారాయణ సార్కి లక్ష మెజార్టీ వస్తుందని మేము ఆశించుకుంటూ తిరుగుతున్నాం.